Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు నిజంగా ఎగ్జిట్ పోల్స్ని నమ్మే ఫ్యాక్టర్ని డిసైడ్ చేసుకోవచ్చా, ఎలక్షన్ ఫ్యాక్టర్ని?
ఎప్పుడు లేదు. గతంలో మీరు మరి కేసీఆర్ మా బీఆర్ఎస్ విపరీతంగా వస్తుందని చెప్పారు, ఎక్కడొచ్చింది?
అవును
సో వీళ్ళు ఏంటంటే ఒక శాంపుల్స్ తీసుకుంటారు, దాని మీద గుండ గుత్తగా ఓ 10 శాంపుల్ తీసుకునే గుండ ఈ 10 ఆ 100 మంది కూడా ఈ 10 అభిప్రాయం అనుకుంటారు. అది అందువల్ల ఎగ్జిట్ పోల్స్ ఓన్లీ ఒక ట్రెండ్ తెలుపుద్ది, ట్రెండ్ తెలుపుద్ది తప్పితే గ్యారంటీ సీట్లు కానీ సీట్లు చెప్పడంలో కానీ అధికారం రావడం చెప్పలేదు. Trend nation wide Modi trend ఉంది.
అవును,
ఇక్కడ కూడా ఆంధ్రాలో కూడా ఆఖరి ఫేజ్లో ఏదన్నా మార్పు జరిగితే మోడీ ప్రభావం పనిచేసి ఉండాలి. మన ఆంధ్రాలో మోడీ ప్రభావం లేదు అని మనం అనుకుంటున్నాం మొన్నటిదాకా. ఎందుకంటే ప్రభావం ఆంధ్రాకి ఏమీ చేయలేదు మోడీ అని మోడీ మీద పెద్ద నింద ఉంది, బీజేపీ మీద పెద్ద ద్వేషం ఉంది ప్రజల్లో. ఆ ద్వేషం అన్నీ పోయి మోడీ ప్రభావం దేశమంతా ఉంది. మోడీ ప్రభావం ఇక్కడ పనిచేసిందా? మోడీ ప్రభావం పనిచేయబట్టి కూటమికి కలిసి వస్తుందా? ఆఖరి రోజుల్లో అది ఏమైనా పనిచేసిందా చూడాలి. అది రేపు ఫోర్త్ కానీ తెలియదు. మోడీ ప్రభావం పనిచేస్తే అప్పుడు ఈ నెగిటివ్ అంతా పోద్ది, కూటమి మీద ఉన్న నెగిటివ్ అంతా పోద్ది. మోడీ కోసం అనే మోడీ అంటే మోడీ కోసం అంటే ఎంపీ, ఎమ్మెల్యే. మన రాష్ట్రంలో ఇంతవరకు ఎమ్మెల్యేకి ఒక ఓటు, మోడీకి ఒక వేరే రకమైన ఓటు ఇంతవరకు ఇలా వేస్తే ఒకటే. సపరేట్ సపరేట్గా ఎన్నికలు వచ్చినప్పుడు వేరు, కానీ ఒకేసారి ఎమ్మెల్యే ఎంపీ ఓట్లు వచ్చినప్పుడు గుద్దితే ఒకళ్ళకే, అంతే చెప్తే వీళ్ళకి ఎంపీకి ఒకళ్ళకి ఎమ్మెల్యేకి ఒకళ్ళకి గుద్దిన దాఖలాలు లేవు. సరే, అలాంటిది ఏమన్నా జరిగిందా? 14 సీట్లు ఒక ఇంగ్లీష్ నేషనల్ సర్వే 14 నుంచి 15 ఎంపీ సీట్లు వైఎస్ఆర్సీపీకి ఇస్తూ మళ్ళీ అధికారంలోకి రాదని అన్నారు. అంటే అలా ఎప్పుడు జరుగుద్ది? ఎంపీ ఓట్లను వేరుగా ఆలోచించి ఓటర్ కనుక ఎంపీ ఇది మోడీ కోసం కనుక అక్కడ వేయాలి, ఇది ఎమ్మెల్యే జగన్ కోసం అని వేస్తే తేడా వస్తుంది.
జగన్ కోసం.
అంతేకాని అలా ఇంతవరకు జరగల.
అంటే నేషనల్ మీడియా మొత్తం కూడా ఏపీలో కూటమికే ఎక్కువ స్థానాలు, ఎంపీ స్థానాలు వస్తాయని చెప్పి 21 స్థానాలు అన్నారు.
మొత్తం కాదమ్మా, అక్కడ సగం సగం, అక్కడ సగం సగం 18 స్థానాలు ycp కి చెప్పి ఇవన్నీ 50-50గా ఉన్నాయి.
అవును,
ఎవరు మొత్తం ఇటే కానీ మొత్తం అటే కానీ లేదు. ఓన్లీ మోడీ విషయంలోనే అన్ని ఛానల్స్ మోడీ, బీజేపీ వస్తుందని చెప్తున్నారు. కానీ మిగతా ఇంట్లో మోడీ నార్త్లో కొట్టేశాడు. ఈవెన్ నార్త్లో మమతా బెనర్జీని కూడా 18 సీట్లు, మామూలు మాట కాదు, 18 సీట్లు, సారీ 23 సీట్లు. ఎక్కడ నుంచి 17 సీట్లు గతంలో, ఇప్పుడు 23 సీట్లు. సో 6 సీట్లు ఎంపీ సీట్లు పెరగడం మామూలు విషయం కాదు. అట్లాగే ఒడిస్సాలో కూడా మా అన్ని impact of Modi, impact of Modi, Modi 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 మీద వెళ్ళిపోతుంది. వీళ్ళెవరు మోడీకి ఎదురుగా నిలబడే నాయకత్వం ఎక్కడా లేదు. అది ఇక్కడేమో ఆంధ్రాకి వచ్చేటప్పుడు మనకి ఆ మోడీ వేవ్ పనిచేసిందా? అందుకే
కానీ తెలంగాణలో పనిచేసింది కదండి. తెలంగాణలో 4 సీట్లు ఉన్న బీజేపీకి ఇప్పుడు డబుల్ డిజిట్ కూడా సాధించే అవకాశం ఉన్నట్టు మనకు ఎగ్జిట్ పోల్స్.
తెలంగాణకు పనిచేసి గతంలో కూడా 4 సీట్లు ఇచ్చారు తెలంగాణకి మోడీ.
ఇప్పుడు 10 సీట్లు అని చెప్తున్నారుగా
ఇప్పుడు 10 సీట్లు అంటే బీఆర్ఎస్ ఓట్లన్నీ బీఆర్ఎస్ వేసేవాళ్ళు బీజేపీకి పడుతున్నాయి.
బీజేపీ.
కాంగ్రెస్ వ్యతిరేక ఓట్లు బీజేపీకి, బీఆర్ఎస్ ఓట్లు కూడా మనం కొంతమంది మనకు న్యూట్రల్ ఉంటారు కదా, వాళ్ళు న్యూట్రల్ పోయినసారి బీఆర్ఎస్ వేసిన వాళ్ళు న్యూట్రల్ ఓటర్స్ ఇప్పుడు బీజేపీకి వేస్తున్నారు. అది జరుగుతుంది, అది జరుగుతుంది. ఓకే, అంటే అక్కడ ఆల్రెడీ ఒక బేస్ ఉంది. ఏది బీజేపీకి పోయినసారి 4 ఎంపీలు ఇచ్చారు. ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ ఆంధ్రాకి పర్టికులర్గా బీజేపీ మీద విరోధం ఉంది. బీజేపీ ద్రోహం చేసింది, మోడీ ఆంధ్రాకి ఏమీ చేయలేదు అన్న ఒక బిలీఫ్ ప్రజల్లో ఉంది. అది దాన్ని దాటుకుని ఆయన వేవ్ పనిచేసిందా అనేది చూడాలి. అది నాకైతే నమ్మకం కుదరట్లా. ప్రజలు అంత ఈజీగా మోడీ ఏమి చేయలేదు అన్నవాళ్ళు మోడీకి అంత అనుకూలంగా వెళ్ళిపోతారా? మోడీ చంద్రబాబు కలయికనే విమర్శించిన ప్రజలు, జీర్ణించుకోలేని ప్రజలు అట్లా వేస్తారా? pawan kalyan యొక్క ఫ్యాన్స్ 60 అన్నారు, 20, ఆఖరికి 21 వచ్చేటప్పటికి కాపు వర్గంలో చీలిక వచ్చేసింది. 60 అన్నారు మన కాపు నాయకుడు అనుకుంటే కాదు, 40 అన్నారు, అది లేదు ఇది లేదు, ఆఖరికి ఏమీ లేదు, 21 సీట్లు ఇచ్చి మా నాయకుడిని అంతగా అవమానిస్తారు కాపుల్లోనే. అంటే ఇక్కడ ఏమవుతుంది, తెలుగుదేశం ఓట్లు ట్రాన్స్ఫర్ అయినాయి పవన్ కళ్యాణ్కి, janasena ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వాలి, అది మన లెక్క. అది మరి ఇప్పుడు అలా కాదు, ఇలాంటి రిజల్ట్ అంటే ట్రాన్స్ఫర్ అయినట్టే కదా. సో చూడాలి మన లెక్క, ఆఖరి నిమిషంలో ఆఖరి 2 రోజుల్లో మారిపోయిందా, ఇన్ని సెంటిమెంట్ పనిచేసిందా అని చూడాలి.